ఫ్రెండ్స్, నేను ఈరోజు బగారా వేస్తున్నాను. ఇగో పచ్చిమిర్చి, ఇగో ఇది బగారాలు వేసే పువ్వు, ఇగో దాల్చిన చెక్క, బగారాకు, పుదీనా, కొత్తిమీర ఇలా కడుక్కోవాలి. ఆగు. ఇగో రెండు పావులు నూనె పోసుకోవాలి. నూనె అయిపోయింది ఇంకా. పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇగో జీలకర్ర వేసుకోవాలి. అంటే సాజీర వేస్తారు కానీ సాజీర లేదు. ఇగో పచ్చిమిర్చి వేసిన, ఇగో ఇది బగారాది ఆకు ఇది వేసుకోవాలి. దాల్చిన చెక్క వేసుకోవాలండి. కొంచెం ఇంగో ఇలాగే యాలకులు ఉంటుంది కదా, యాలకులు కూడా వేసుకోవాలి. ఇగో కరివేపాకు వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాతకి ఇగో కొత్తిమీర పుదీనా కూడా నీట్గా కడుక్కోవాలి. కొత్తిమీర పుదీనా ఇగో ఇలా నీట్గా కడుక్కొని ఇలా వేసుకోవాలి. ఇగో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఇందులో వాటర్ పోసేసుకోవాలి. అంటే మనం రెండు గ్లాసుల బియ్యానికి ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. నేను ఒక రెండు గ్లాసులు పోసిన, నాలుగు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. నాలుగు గ్లాసుల వాటర్ పోసాను. ధనియాల పిండి వేసుకోవాలి. ఇలా ధనియాల పిండి వేసుకోవాలి. అలాగే కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి వేసి కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి కొంచెం. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇలా మసలనివ్వాలి కొంచెం సేపు, ఒక పది నిమిషాలు మసల తర్వాతకి బియ్యం వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో ఇలా మసలాలి బాగా. ఎసరైతే ఇలా మసలాలి. ఇలా మసిలిన తర్వాతకి ఇంగో ఇలా నానబెట్టిన బియ్యం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఇలా కలపాలి. ఇలా కలుపుకొని ఇలా మూత పెట్టేస్తే బగారా రైస్ అయితే రెడీ అవుతుంది. ఒక పది నిమిషాల తర్వాతకి ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో బగారా రైస్ అయితే రెడీ అయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Srikrishna travels double five one vlogs ఈ ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.